ఏంటో చెప్పగలవా? నువ్వు వాలికి ఈక్వల్లో కాదో, నువ్వు సంహరించగలవో లేదో నాకు ఒక ఐడియా వస్తుంది అని సుగ్రీవుడు ఎవరిని అడిగాడు? రాముణ్ణి అడిగాడు. ఓకే, నా పరాక్రమం మీద నీకు డౌట్ ఉంది కదా, తీరుస్తాను అని చెప్పి రాముడు ఒక్క బాణాన్ని సంధించాడంట. ఆ బాణం 7 సాల వృక్షాలు, ఒకటి కాదు 7 సాల వృక్షాలు, అవి కూడా వంకర టింకరగా ఉన్నాయంట. బాణం ఎప్పుడైనా స్ట్రైట్గా వెళ్తుందా, వంకర టింకరగా వెళ్తుందా? స్ట్రైట్గానే వెళ్తుంది కదా. కానీ రాముడు వదిలిన బాణం ఆ వంకర టింకరగా ఉన్న సాల వృక్షాలని కూడా కొట్టి ఆ పక్కనే ఉన్న ఒక పెద్ద పర్వతంలో ఒక రంధ్రాన్ని చేసుకుని చొచ్చుకుని పోయి, ఆ రంధ్రం చేసుకుని లోపల వరకు వెళ్ళిపోయి భూగర్భంలోకి వెళ్ళి అక్కడ వాటర్లో క్లీన్ చేసేసుకుని మళ్ళీ రాముడి అమ్ముల పొదిలో చేరిపోయిందంట.